జర్నలిస్టులకు ఎలాంటి అవసరం ఉన్నా అనునిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరిస్తామని టీడబ్ల్యూజీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య అన్నారు. మంగళవారం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మూడో మహాసభలు కుత్బుల్లాపూర్లో ఘనంగా నిర్వహించామని మామిడి సోమయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జర్నలిస్టులకు ఎలాంటి అవసరం ఉన్నా అనునిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. రాష్ట్రంలో రాను రాను జర్నలిస్టుల సంఖ్య పెరుగుతుంది, కానీ సమస్యలు పరిష్కారం కావడం లేదని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా జర్నలిస్టుల సమస్యలు ఇంతవరకు పరిష్కారం కావడం లేదని అన్నారు. జర్నలిస్టుల సమస్యలపైన ఎప్పటికప్పుడు మనం ప్రశ్నించినప్పుడే ముందుకు వెళ్తామని తెలిపారు. మన యూనియన్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. రాబోయే రోజుల్లో మహాసభలు ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. జర్నలిస్టులకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డు కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల కోసం ఆలోచించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య, శ్రీనివాస్, అశోక్, జి వేణుగౌడ్, గోదా స్వప్న గౌడ్, కార్తీక్, రాములు, జహీరుద్దీన్, భాగ్య, నర్సింగ్, లక్ష్మణ్, వినీల్ గౌడ్, కుమార్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరికీ, అట్లాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ జిల్లా నాయకులకు, మహాసభకు విచ్చేసిన మన జర్నలిస్టు సోదరులు సోదరి మనందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక మీద అట్లాగే మన ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు, ఈ జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున, నా తరఫున ఆర్థిక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మన జర్నలిస్టుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రభుత్వాలు మనల్ని ఏ విధంగా సంక్షేమం, సమస్యల పరిష్కారం కోసం ఏ మేరకు కృషి చేస్తున్నాయన్న విషయం మనందరికీ కూడా తెలుసు. రాను రాను ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల సంఖ్య, మీడియా సంఖ్య.
వాళ్ళ యూనియన్లో ఉన్నాము. అమర్ శ్రీనివాస్ రెడ్డి, వినయ్ కుమార్ సార్ వీళ్ళంతా ఉండేవాళ్ళు. అయితే మెదక్ రిపోర్టర్ బాలేష్ అని ఉండే, ఉదయంలో చేశాడు అబ్బాయి. అయితే ఆ అబ్బాయి ఒకసారి సంజయ్ జాజు అని కామారెడ్డి అడిషనల్ ఎస్పీ, ఆయన నైట్ నైట్ తీసుకెళ్లారు. ఆయన లక్ష్మారెడ్డి అని ఇంకొక లీడర్ని తీసుకెళ్లారు. ఎందుకు తీసుకెళ్లారు అంటే అతను నక్సల్ సింపతి చేశారని తీసుకెళ్లారు. 3 రోజులు విపరీతంగా టార్చర్ చేశారు. నాలుగో నాడు ఉదయాన్నే ఏదో ఒక కానిస్టేబుల్ పట్టుకొని నాకు ఫోన్ చేశారు, అక్క ఇట్లా ఉంది పరిస్థితి. ఎందుకంటే నేను క్రైమ్ రిపోర్టర్ కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి అనే ఉద్దేశంతో అబ్బాయి చేశాడు. చేయగానే నేనేం చేశాను, శ్రీనివాస్ రెడ్డి గారికి అమర్కి కాల్ చేశాను, పట్టించుకోలేదు. అయితే నేను అప్పుడు ఆ యూనియన్లోనే ఉన్నాను.
కానీ పట్టించుకోలేదు. అప్పుడు నేను సోమయ్య సార్ కాల్ చేశాను, సార్ ఇట్లా ఉంది పరిస్థితి అని. వెంబడే వచ్చారు. నేను సోమయ్య సారు ఇంకో ఇద్దరు కలిసి హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఆయనకు చెప్పించి ఆ అబ్బాయిని రిలీజ్ చేశారు. అది మన ప్రెసిడెంట్ గారి అది. అందుకని నేను అప్పుడు ఈ యూనియన్లోకి వచ్చేసాను.
మంజులకు యాక్సిడెంట్ అయితే ఈ విధంగా పోయా, దివాకర్కు ఈ విధంగా అయితే నేను ఒకటి పోలే, సంఘం చెప్తే పోయినా. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తిగతంగా నేను పనిచేయట్లేదు, సంఘం తరఫున వచ్చి మేము మీ దగ్గర పనిచేస్తున్నాం. ఇట్లా ప్రతి ఒక్కరు, నేను ఆ విధంగా ఈ విధంగా అనట్లేదు. వీటన్నిటిని కూడా మనం నేను ఎలా అయితే అనుకుని చేస్తున్నా మీరందరూ అలా అనుకుని చేయాలనేది నా ఉద్దేశం. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి.
అంటే ప్రధానంగా కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఉప్పల్ రోడ్ ఇంకా రాలే. మన టార్గెట్ కంటే ఇంకొక 40-45 మంది అయ్యారు. కొన్ని కొన్ని మనకు అత్యంత కావాల్సిన మిత్రులు చాలామంది అటెండ్ అయ్యారు. అనుకోని అతిథులు కూడా కొంతమంది వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు. మనం ఏంటంటే ఇక్కడ ఒక సంఘ ఏర్పాటు, క్షమించాలి, మొదట రాష్ట్ర అధ్యక్షులు సోమేశ్వర గారికి, ఉపాధ్యక్షులు జాతీయ కార్యదర్శి ఆనందం సార్ గారికి, రమాదేవి మేడం గారికి, మన మిత్రులు మల్లేశన్న గారికి, మనకు అత్యంత సీనియరు, మనకు రాష్ట్ర స్థాయిలో ఏ పదవి ఇద్దామని.
కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దాని పరిష్కారం కోసం కృషి చేస్తామని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
భవిష్యత్తులో ఏం చేయాలి, దానికి సంబంధించిన చర్చ మనందరం కూర్చొని మాట్లాడి, ఇది కాదు మీ సూచనలు, సలహాలు, అలాగే మీ అనుభవాలు మాకు ఏమన్నా ఉంటే పెద్దలు ఈ విషయాన్ని మీకు వివరిస్తారు. దీనికి సంబంధించిన ప్రతి విషయాన్ని స్టేజ్ మీద ప్రతినిధులు మీకు స్పష్టంగా వివరిస్తారు. సంఘం పరంగా మనం ఎలా ఎదగాలి, వీళ్ళందరూ మన జర్నలిస్టులు. మన కుటుంబ శ్రీనివాస నాకు ఒక 15-20 సంవత్సరాల నుంచి పరిచయం. మేము ఆ రకంగా కలిసి పనిచేస్తున్నాం ఇప్పటిదాకా. ఒక సత్యనారాయణ, ఫలానా జగదీష్ గారు, ఇట్లా వీళ్ళందరికీ తెలుసు. మీరు కూడా ఆ రకంగా అర్థం చేసుకోవాలి, ముందుకెళ్ళాలి.
భజన్ పుణ్య గారు వారి యొక్క నిర్లక్ష్యానికి ఇది ఒక మచ్చుతునకగా మిగిలిపోయింది మన యొక్క మేడ్చల్ జిల్లా. ఎందుకంటే ఎన్నిసార్లు ఈ యొక్క జర్నలిస్ట్ మిత్రులందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు పల్లాల జగన్.
నా పేరు. ఈ సభకు విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వేదికను అలంకరించినటువంటి
రాష్ట్ర కో కన్వీనర్ జగన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ట్రీట్మెంట్ చేస్తాం. లేదంటే మీకు అప్రూవ్ పెట్టి అది వచ్చే వరకు మీకు ఏమైనా మమ్మల్ని అడగొద్దు అన్నట్టు భయపట్టిస్తున్నారు సార్. కొద్దిగా అది మనం మెయిన్ పిల్లలకు విద్య, గూడు, కూడు, విద్య మనం ముఖ్యం. ఆ మూడు ఉన్నాయనుకో మనం నిజంగా ప్రజలకు ఎంతో సేవ చేయొచ్చు. మనస్ఫూర్తిగా జర్నలిజం వృత్తిని ఎంచుకున్నందుకు విజయ.
ఇది చాలా పెద్ద సమస్య. అందుకని ఇవాళ యాజమాన్యాలు, ఏ యాజమాన్యము క్రింది స్థాయిలో పనిచేసే జర్నలిస్టులకు వేతనాలు చెల్లించడం లేదు. మరి ఎట్లా? మనకేమో ఇది యావిగేషన్, ఈ వృత్తి చేయాలనేటువంటి తపన, ఈ తపనతోటి ఏదో ఒక పని చేసుకుంటూ ఆ దానిలో ఏదైనా సంపాదించుకొని ఇది సైడ్ యాక్టివిటీగా లేదా పూర్తి కాల వృత్తిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ చాలా గడ్డు పరిస్థితులు వచ్చినాయి. చివరికి యాజమాన్యాలనే మనం బతికించే పరిస్థితి వచ్చింది.